ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై. ఎక్కడి నుంచి వచ్చారు?
కుప్పగల కుప్పగలనా?
కుప్పగల. నెంబర్ చెప్పండి.
నెంబర్ తొమ్మిది డబల్ ఐదు సున్నా తొమ్మిది రెండు నాలుగు ఒకటి ఐదు మూడు.
Okay right. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva ఎడ్జర్ channel. ఈరోజు అయితే మనము ఆదోని మార్కెట్లో ప్రతి శుక్రవారం జరిగేటువంటి మరి ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా ఆదోని తాలూకా అయినటువంటి శుక్రవారం జరిగినటువంటి రైతు వారి ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. ఆలస్యం ఎందుకు, ఇంక వీడియోలోకి వెళ్ళినట్లయితే ధరల విషయాన్ని తెలుసుకుందాం, ముందుకెళ్దాం. అంటే ఏం చెప్పినారు? ఎంత ఇవి బాగుంది?
ఇవి ఒకటి తొంభై ఎనిమిది చెప్తే నేను.
ఎంత?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది వేలు. ఉన్నాయా పోయినా ఆయన?
ఉండవానా?
అందరూ అడుగుతున్నారు, అదే ఉన్నాయా పోయాను.
ఉండ ఉండ Eight three eight three seven four three five seven four five zero.
నెంబర్ ఎప్పుడు? Okay right.
ఎద్దులు మాత్రం గెరింగి
మంచి పోతాయా? ఓకే.
కాలు దెబ్బ తగిలింది.
కాలుకి దెబ్బ తగిలిందంట వెనక్క పిల్ల దూడలు బ్లాక్. ఏం చెప్పినా? తొంభై ఐదు. పళ్ళున్నాయా? రెండు ఆరు. ఎక్కడి నుంచి వచ్చిన? పల్కూరు బండి. నెంబర్ చెప్పండి.
Seven double six triple zero five eight four eight.
Seven double six Okay. ఏం చెప్పినావు? లక్ష రూపాయల? పళ్ళున్నాయా? ఎన్ని పళ్ళు? ఆరు నాలుగు పళ్ళు, లక్ష రూపాయలు. నమస్తే. తొంభై మూడు తొంభై రెండు పది ముప్పై ఏడు యాభై ఒకటి. ఎవరు? ఎక్కడి నుంచి వచ్చా? కోటకల్ నుంచి వచ్చా. ఓకే. ఏం చెప్పినారు? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. ఏమమ్మా అవి కదా రేట్లు ఇంత దెబ్బ ఉన్నాయి, ఇంకా ధరలు తగ్గినట్టే. నమస్కారం సార్. నమస్కారం పా. అరామా? మంచిగా మంచిగా. ఏం సర్పంచ్ అరామా
సర్పంచ్ కొడుతున్నాం, ఇంకా నెక్స్ట్ కొడుతున్నాం.
అంతే అంటావా? నెక్స్ట్ ఓకే.
ఇంకా టైం అది రెండు మూడు నెలలు టైం అది మాకు.
వేసుకొచ్చారు ఏమన్నా ఈరోజు?
కొడుతున్నాం ఇంకా.
ఏం చెప్పినాం?
లక్ష చెప్పిన సౌకర్యం ఎనభై ఐదుకి అడుగుతున్నారు,
ఎంత? ఏమన్నా?
ఎనభై ఐదు వేలకి అడుగుతున్నారు.
ఓకే, నెంబర్ చెప్పండి.
మేము చెప్పనికారు.
నేనమ్మ చెప్పు.
అదే తొంభై మూడు నలభై ఆరు నలభై ఆరు అయినా పన్నెండు అరవై ఏడు ఒకటి సున్నా.
ఓకే, ఎంత అన్నారు?
లక్ష చెప్పినాను సౌకర్యం ఎనభై ఐదు కడుగుతున్నారు.
ఓకే ఓకే, ఎంత ఎంత?
నానే చెప్పాను.
తొంభై.
నైంటీ థౌసండ్, తొంభై వేలు.
గుడ్ మార్నింగ్ అన్న.
నా గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్, నమస్తే అన్న. ఒకటే పట్టుకున్నావా?
రెండు ఆడటం.
అదేం అంతలా కట్టేసినావు?
కట్టేసాను.
ఆ సింగల్ అమ్మేసావా?
సింగల్గా అమ్మేస్తాను.
సింగల్ ఏం చెప్తావు దాన్ని?
దాన్ని సింగల్ ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌసండ్. ఇది అరవై ఎనిమిది.
ఇది అరవై ఎనిమిది చెప్పాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి
నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఎనిమిది డబల్ ఐదు ఇరవై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఎనిమిది డబల్ ఐదు ఇరవై ఆరు.
దాన్ని బాజీ.
బాగుందిలే, ఇది మంచిగా అయితే ఉంది. మరి ఈ రేట్ ఈ విధంగా రేట్ చెప్పారు. మరి ఇది సింగల్ బయటకు ఉందంటే అర్థం చేసుకోవాలి. ఇంకా రెండు ఇంక జోడి. ఓరు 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 ఏంది మొత్తం సరుకు ఇది? ఎవరిది ఇది?
రా మంచిదిగా.
ఈ మనిషిదేనా? ఏమి ఇన్ని పట్టుకున్నాడా?
అన్నోడు తేడా బాగుంటే.
దండి తెచ్చినట్టు. ఏం చెప్పినాం జత?
ఒకటి అరవై ఐదు.
ఏంది ఒక లక్ష అరవై ఐదు వేలు.
ఒకటి అరవై ఐదు.
ఓకే, సింగల్ ఉందా మధ్యలో? ఇదేం చెప్పినావు?
అరవై ఐదు.
అరవై ఐదు. ఈ జోడి ఒకటి నలభై.
ఒకటి నలభై.
ఓకే, ఎవరు ఈ మనిషివేనా?
మంచిగా
వెంకటరామ గారు వాళ్ళు అయితే. నెంబర్ చెప్పండి.
నంబర్ లేదన్నమ్మా, అది పోగొట్టిపోయేది.
ఓ ఆయన పోగొట్టిపోయినాడంట. మరి ఎవరికైనా దొరికితే అంపాడు వెంకటరామ గారి నెంబర్ అడిగితే నేను లింక్లో అయితే నెంబర్ ఇచ్చేస్తాను. బా మస్తున్నా బా. రెండు జతలు ఉన్నాయి. ఈ జత ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై ఐదు చెప్పు.
One lakh forty five thousand, వంద నలభై ఐదు సారు, ఒక లక్ష నలభై ఐదు. ఈ జత ఒక లక్ష నలభై ఐదు.
ఈ జత అంటే నలభై ఐదు.
ఇవి కూడా మంచి రైతు వారి పశువులు కనిపిస్తున్నాయి. నేరు కావాలంటే కంపాడు వెంకటరామ గారు అయితే మీరు నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. నీ నెంబర్ చెప్పండి.
నైన్
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు డబల్ ఒకటి ఆరు మూడు ఎనిమిది.
ఒకటి రెండు ఏడు డబల్ ఒకటి ఆరు మూడు ఎనిమిది.
మరి సేద్య భాగంలో ఎలా ఉంటాయండి పని? పని ఎట్లా చేస్తారు?
మళ్ళీ బాగా కట్టుకొని అన్న డబ్బులు.
అంతే మంచిగా. ఓకే, మరి పెద్ద మనిషి మనకు మంచి భరోసా ఇచ్చారు. నేరుగా ఎవరైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. యథావిధిగా మీకు కావాలంటే వారి వారి ఇంటి దగ్గర అయితే ఆ గురువారం అయితేనేమి శనివారం అయితేనేమి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే నేరుగా చూసుకోవచ్చు. యా దేశం అయ్యింది పెద్ద మనిషిది. ఇవేం చెప్పినావప్ప? బస్ సైజు ఉన్నట్టున్నాయి.
ఒకటి నలభై ఐదు.
ఏమంతా ఒకటే ప్యాకే. ఓకే, ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, వంద నలభై ఐదు సార్. ఇది సింగల్ అవు
సింగల అరవై వేలు.
అరవై వేలు. మరి ఇవి ఏవి కావాలన్నా కూడా ఇందాక నెంబర్ ఇచ్చారు కదా, వీటికి స్క్రీన్ షాట్ కొట్టి ఆయన నెంబర్ అడిగినట్లయితే మీకు నేరుగా అయితే ఇచ్చేస్తారా.
కంపాడు బుడ్డన్ గాడు వచ్చిండో చెన్నగారు. ఏంటంటే ఏం చెప్పినా మీది ఇచ్చే రేటు ఏం చెప్తావు చెప్పు, బాగున్నట్టున్నాయి. చెప్పింది ఏం చెప్పినాం, ఏం చెప్పినాం, ఇచ్చేది ఏం చెప్తాం లాస్ట్ అటు ఇటుగాను ఒక ఐదు వేలు పదివేలు అటు ఇటా.
ఒకటి అరవై చెప్పు.
ఓకే కంపాడు బుడ్డన్న గారు మరి నేరుగా అయితే ఆయన చెప్పారు, మీరు తెలిసిందే కదా, నేరుగా అయితే ఆయనతో మాట్లాడుకోవచ్చు. నెంబర్ కావాలంటే లింక్లో వేస్తాను, నేరుగా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మన కంపాడు కంపాడు రామ్ గారు అయితే మరి ఈయన కూడా మరి ఐదు తెచ్చినాడు. ఈ జత ఏం చెప్పినాము?
ఒకటి యాభై చెప్పండి.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ಒಂದು ಐವತ್ತು ರೀ. ఇవి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై.
ఇవి ఒకటి ముప్పై,
సింగల్ ఏం చెప్పినాము?
సింగల్ అరవై ఐదు.
అరవై ఐదు వేలు. యాది ఇది కదా సింగల్, ఈ జత అది సింగల్.
ఇది సింగల్
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
అవి బాపురం కంపాడు
బాపూర్ కంపాడు నుంచి. మీ పేరు?
రామ్దే
కంపాడు రాము గారు. వెంకటరాముడు వేరే, బుడ్డని వేరే, మరి రాము వేరే. మీరు ఎవరైనా రామ్ నెంబర్ కావాలంటే నేను లింక్లో ఇస్తాను, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. అవు నమస్కారం. ఎల్లిద్ది బందారండి బండరాల ఎట్లున్నాయి మార్కెట్లో ధరలు?
బంటారు బంటారు ಏನ ಸ್ವಲ್ಪ ನಮ್ಮ ತಲೆಗೆ ಬರಂಗಿಲ್ಲ.
ಹೌದಾ? ರೇಟ್ ಹೆಂಗೈತೆ? ಹೆಚ್ಚೈತೆ ಕಡಿಮೆ ಐತೆ?
ಏನು ಒಳಗೆ ಒಳಗೆ ಹೋಗಿಲ್ಲ ರೇಟ್ ಏನಕ್ಕೆ
ಹೌದಾ? ಇವರು ಹೇಳಿರ್ ನೋಡು, ಒಂದೊಂದು ಒಂದು ಅರವತ್ತೈದು ಒಂದು ಎಪ್ಪತ್ತು ಅಂತಾರೆ, మరి ಏನಂತಾರೆ ರೇಟ್?
ಹೇಳಿ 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 ಸ್ವಲ್ಪ ಹೆಚ್ಚು ಕಾಣಿಸ್ತದೆ ನನಗೆ.
ಹೆಚ್ಚು ಕಟ್ಸದ?
ಹಾಂ, ಇನ್ನೂ ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ.
ಇನ್ನೂ ಕಮ್ಮಿ ಆಗಿಲ್ಲ ಇನ್ನು ಮಾರ್ಕೆಟ್?
ಇಲ್ಲ ಇಲ್ಲ.
ಹೌದು, ಓಕೆ ರೈಟ್. ನಿಮ್ಮ ಹೆಸರು ರೀ?
ಗಾಲಿಗಪ್ಪ.
ಗಾದೆ ಗಾದಲಿಂಗಪ್ಪ.
ಹಾಂ, ಗಾಲಿಂಗಪ್ಪ ಬಂಡ್ರಾಳು ರಾರಪ್ಪ ರಾರ ಬಗಲಿಗೆ.
ಓಕೆ, ಊರು? ಬಂಡ್ರಾಲಿಂದ ಬಂದಾರ. ಹಾಂ ರೈಟ್, ಗೊತ್ತು ಗೊತ್ತು ಗೊತ್ತು.
ಹಾಂ,
ఏం బాబు ఏం చెప్పినావమ్మా? ಒಂದು ಅರವತ್ತು ರೀ, ಒನ್ ಲ್ಯಾಕ್ ಸಿಕ್ಸ್ಟಿ ತೌಸಂಡ್, ఒక లక్ష అరవై వేలు. ఎన్ని వేసుకొచ్చావు? ఈ రెండేనా? నెంబర్ చెప్పు.
Nine three nine one five nine double four zero four five nine double four zero four.
ఏ ఇదే కంప్యూటర్ అనుకుంటువే? రెండు నిదా అని చెప్పు.
తొంభై మూడు తొంభై ఒకటి యాభై తొమ్మిది నలభై నాలుగు సున్నా నాలుగు.
చూడు పిల్లగాడు మేలు చూడు రాజు. ఎవరికైనా కావాలంటే నేరుగా అబ్బాయి ఇలాంటివి కావాలి, సైజు గల కూడా మీకు అన్ని రకాలు కూడా అవైలబుల్. అంటే రౌండ్ మంచిగా తీరుతారు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
వర్షాకాలం బాగా వర్షాకాలం బాగా తీయబ్బా.
అవును, అది మార్కెట్లో ఇక మన తుమ్మలబీడు వాసస్సులు వచ్చినట్లుండరు. ఇంక వాళ్ళే సరుకు ఆడ బేరం జరుగుతుంది అక్కడ. అక్కడ నుంచి ముందుకెళ్దాం, ధరలు బేరం జరుగుతుంది.
చెప్పితే కట్టేస్తుంది.
ఏం చెప్పినావు చెప్పు.
ఒకటి యాభై చెప్తానా, మళ్ళీ ఆరు పళ్ళు గ్యారెంటీ ఇస్తా.
పళ్ళు ఆరు పళ్ళు ఉన్నాయి. నెంబర్ చెప్పు.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు తొంభై రెండు గ్యారెంటీ ఇస్తాను.
ఓకే రైట్. ఏం చెప్పిన? ఎంత? అబ్బా పెద్ద ఏం చెప్పినా పెద్ద?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. ఎవరండి?
నగరుడు
నగరం నుంచి వచ్చారా? నెంబర్ చెప్పరా.
మా తాతదా తొమ్మిది నాలుగు పన్నెండు తొంభై మూడు ఎనిమిది తొంభై ఏడు.
పళ్ళు ఉన్నాయా?
రెండు బళ్ళు ఒకటి పోలేసి.
Okay right. ఏం చెప్పినాము?
లక్ష ఇరవై ఐదు చెప్పాము.
లక్ష ఇరవై ఐదు. పళ్ళు ఉన్నాయా? అయిపోయినాయి?
పళ్ళు అరవై పళ్ళు.
నెంబర్ చెప్పు.
నెంబర్ తొంభై ఆరు పద్దెనిమిది తొంభై మూడు పదహారు డబల్ నాలుగు.
ఓకే అంతే.
ఏం చెప్పినారు? ఒకటి యాభై. ఎక్కడి నుంచి వచ్చారండి? కలకొండ నుంచి వచ్చారు. నెంబర్ రేపు
తొంభై ఆరు డెబ్బై ఆరు ఎనిమిది ఇరవై రెండు ముప్పై.
ఓకే. పేరండి? పేరు పేరు హనుమంత్, కలకుంట హనుమంత్ గారు. ఏ ఉదయ్ లేవా? ఓబా హోబా హోబా, ఏం వెనక రివర్స్ కూడా గెలమనేస్తారా ఏంది మీరు మార్కెట్లోకి వచ్చి? ఏం చెప్తావు?
ఒకటి నలభై చెప్పిన
One lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు. పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు బొల్లు
ఆరు పళ్ళు రెండు కూడా. నెంబర్ ఎప్పుడా?
నంబర్ లేదమ్మా.
నెంబర్ ఎప్పురా? అందరూ ఏం చెప్పినా పెదే?
ఒకటి
ఎంత?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఒకటేమో ఒకటి పొల్లు వేసింది, ఒకటి పొల్లు వేయలే. ఒక లక్ష
ఇరవై ఐదు వేలు.
ఏం చెప్పినా? ఒకటి అరవై. ఎక్కడి నుంచి వచ్చారు? నాగలాపురం. ఏం చెప్పినారు? నైంటీ థౌసండ్, తొంభై ಸಾವಿರ, తొంభై వేలు. ఎన్ని వేసుకొచ్చావు? ఒకటి రెండు మూడు నాలుగు జతలు.
నాలుగు జతలు
ఓకే. రాత్న ఈశ్వర్ గారు
ఇక్కడ చూడప్పా.
చూసిన. ఏం చెప్పినారు నావి? ఒకటి పది. ఎక్కడి నుంచి వచ్చారు? రాత్రి నుంచి. ఎన్ని వేసుకొచ్చారండి? ఇంకో జత ఏడుంది? ఈ జత ఏం చెప్పినాం? ఒకటి ముప్పై. ఇవి ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು. నెంబర్ చెప్పిన? Nine eight four eight nine four double six double five. Okay. పేరున? వీరాంజనేయులు. ఏం చెప్పినాం? ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು. ఒకటే ఎంత? సెవెంటీ ఫైవ్ థౌసండ్, ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ఎంత అన్నా? ఏం చెప్తావన్నా? ఒక లక్ష డెబ్బై. అవ్వా, ఇవి వాన్లాని రావు తొందర అక్కడ మా రైతులకి. ఏమన్నా అంతరాలు గింతరాలు తంత్రాలు తాతలు మీరే చెప్పాలా?
మొన్న అడిగిద్దరు
ఒక వైపా రెండు వైపులు వెళ్తాయి?
రెండు
రెండు రెండు వైపులు వెళ్తాయా? ఏమో గుర్రాలు ఉన్నట్టున్నావు రెండు కూడా, రెండు కూడా ఆరు పళ్ళు వేస్తున్నాయి.
ఆరు బొల్లు.
ఎన్ని వేసుకొచ్చినావునా? ఇది ఇంకో జత ఆ లాస్ట్ వా? అవి ఎంత? అవి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ చెప్పిన
ఇవి లక్ష డెబ్బై వేల మరి నువ్వు
అవి నా చేయి చూపించి చెప్పినాను. ఏ నన్ను చెప్పినంత మాత్రం ఇస్తువే?
కాదు సూపర్ వాళ్ళు.
చెప్పు నెంబర్.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు. నీవేగిన మార్కెట్లో ఒక లక్ష డెబ్బై వేలు కట్ట.
ఇది డెబ్బై ఐదు చెప్పు.
ఇది డెబ్బై ఐదు వేలు.
రెండు తుట్లు అక్కడనే కట్టుకో, గ్యారెంటీ.
ఇది ఓకే. ఏం చెప్పినాం మనం?
ఒకటి పదహైదు చెప్పాను.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఎన్ని వేసుకొచ్చినావు?
మూడు వేసుకొచ్చా.
మూడు సార్లు తిరిగిన. నెంబర్ చెప్పండి. ఇంకోటి అది ఎంత? అది
అది అలా డెబ్బై ఐదు చెప్పాను.
డెబ్బై. నెంబర్ చెప్పండి.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు. ఓకే రైట్. మరి గుడికెళ్ళ నుంచి పేరండి? ఏమో సగం సగం వింటున్నారు అంత నా మాటలు. వర్షం అంతా చోలు ఇదైపోయినాయి మా వాళ్ళకంత. ఏం చెప్పినా?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
One lakh forty five thousand, ಒಂದು నలభై ఐదు ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. నెంబర్ తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు నలభై ఒకటి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు నలభై ఐదు.
చూడన్నా, అందరు కట్టే ఎద్దులు కాదు నీవే, కట్టే ఎద్దులే కట్టాల.
యా ఎద్దులు ధర ఇవి? యా ఎద్దులు?
జెర్సీవే.
జెర్సీవే. వాయబ్బా, ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై అంట. ఈ ఎద్దులు అంత వాల్యూ లేదు.
నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో ఐదు తొంభై ఏడు తొంభై ఏడు తొంభై ఏడు అరవై మూడు జీరో ఎనిమిది.
అరవై మూడు జీరో ఐదు తొంభై ఆరు వచ్చి ఏం ఫోటోలు తీస్తున్నట్లు మార్కెట్లోకి వచ్చి వీళ్ళు వీళ్ళు ఫోటోలు తీతురా? ఏమన్నా వీడియో చూస్తుంటారా? ఏ జాత ఏ జాతవే?
ఈ జత ఆ జత ఆ జత మూడు జతలు.
ఏం చెప్పినావు? ఎన్ని వేసుకొచ్చినావు? రేట్ ఏమి చెప్తున్నావు ఇది?
ఈ ఒకటి ముప్పై చెప్తున్నా, ఒకటి నలభై ఎనిమిది.
అవి ఒకటి నలభై ఎనిమిది. నెంబర్
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ సున్నా నలభై రెండు.
ఓకే.
రైట్, ఆరు పళ్ళు. ఓ ఎక్కడి నుంచి వచ్చారండి?
ఇక్కడ గౌగట్టు
గౌహటి నుంచి వచ్చారు. ఏం పేరు?
నరసయ్య.
నరసాయి గారు. ఓకే, మార్కెట్ ఎలా ఉంది ఈరోజు మొత్తానికి?
ఏమి ఉండొచ్చు లోపల ఇట్లే ఉండొచ్చు.
రేట్లు ఏం చెప్తున్నారు?
అవి ఎట్లా నుండి లక్షలే, అవేం పది రూపాయలు ఐదు లక్షలు అనేది లేదంట.
లక్ష అవ్వ. అంతే అంటారా? అవు, మంచివాడు చెప్తున్నారు. ఇది మా పెద్ద ఆయన కూడా రేట్లు అంటే ఇంకా తగ్గలేదు అన్నట్టు చెప్తున్నాడు. ఇది విషయం.
కరెక్ట్.
ఏం చెప్పినారు? సెవెంటీ టూ థౌసండ్, ఎప్పత్తెరడు, డెబ్బై రెండు వేలు. ఓర్ని మీదకి చెప్తాడే. నెంబర్ ఎప్పుడు?
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
ఓకే, పేరు? కృష్ణ.